జీవము గల దేవుని మాటలు పరిచర్యను ప్రోత్సహించండి. మీ ప్రోత్సాహాన్ని మరిన్ని వీడియోస్ కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం ద్వారా తెలియపరచండి. లైక్ చేసి షేర్ చేయండి. ఈ సువార్త పనిలో మీరును పాలుభాగస్తులు కండి.
జీవంగల దేవుడి మాటలు వింటున్న మీ అందరికీ వందనాలండి. జీవంగల దేవుడి మాటలు ఈరోజు మీతోని నాతోని ఏం మాట్లాడుతున్నారో ఇందావా మరి. ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈరోజు వాక్యాంశము నీవి నీలాగే. హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, మీరంతా బాగున్నారు కదా? దేవుడి కృప చూపించి మనకి మరొక నూతన రోజు అనుగ్రహించారు. ఆయన నామాన్ని గొప్ప చేయడానికి, ఆయన నామంలో మనం అందరం ప్రకాశించడానికి. మరి ఉదయకాలంలో లేచి ప్రార్థనలు చేసుకున్నారా? బైబిల్ చదివారా? మరి ఇంకా ప్రార్థన చేసుకోకపోతే తొందరగా ప్రార్థన చేసుకోండి, బైబిల్ చదవండి. అలాగే ఈ దినం ప్రేయర్ రిక్వెస్ట్లు ఏంటంటే, మరి ట్రైన్ ప్రమాదం జరిగింది నిన్న దినాన, మరి ఎంతమంది అయితే గాయపడ్డారో, ఎంతమంది చనిపోయారో వారి కోసం ప్రార్థించండి. అలాగే వర్షాలు తీవ్రంగా ఉండడం వల్ల చాలా ప్రాంతాలు నష్టపోతున్నారు, ప్రాణ నష్టాలు జరుగుతున్నాయి, వారి విషయంలో ప్రార్థించండి. మీ కొరకు నేను నిరంతరం ప్రార్థిస్తున్నానండి. అలాగే ఇంకా మీరు ఏమైనా ప్రేయర్ రిక్వెస్ట్లు చెప్పాలంటే నా ఇన్బాక్స్కి వచ్చి మరి నా నెంబర్ ఎలాగా పెడుతున్నాను కాబట్టి మీరు కనెక్ట్ అయ్యి నాకు వాయిస్ రికార్డ్ చేయొచ్చండి. అలాగే ఈ దినము జీవంగాల దేవుడి మాటల్లో ఏం మాట్లాడుతున్నారో మొదటి నుంచి చివరి వరకు విందాం. ఆ రీతిగా మన హృదయాన్ని సరిచేసుకుని ప్రభు రాకకే సిద్ధపడదాం. ఈరోజు వాక్య భాగము కీర్తన గ్రంథము 139వ అధ్యాయం 13వ వచనం. నా అంతరంగమును నీవే కలగజేస్తివి, నా తల్లి గర్భమునందు నియమించిన వాడు నీవే. హల్లెలూయా. ప్రియాదేవుడి సంఘస్థులారా, ఈ దినం పరిశుద్ధాత్మ ద్వారాగా ప్రభు మనకి ఇక్కడ తెలియజేస్తున్న మాటలు ఏంటంటే, ఈ కీర్తన దావీదు గారు దేవుడితో చెప్తున్నారు, నా అంతరంగమును నియమించింది నీవే, నా తల్లి గర్భంలో నియమించింది కూడా నీవే అని ఇక్కడ దావీదు గారు ఇక్కడ చెప్తున్నారండి. ప్రభుని స్తుతిస్తున్నాడు. ప్రతి అవయవాలు తలుచుకొని తను తల పోసుకుంటూ దేవుడు ఎలా చేశాడో ఆశ్చర్యం కలుగుతుందండి ఆయనకి. ఆ విషయాలు చెప్తున్నారు. మనం ఎప్పుడైనా ఇలా చెప్పగలమా? ప్రభువా, నా తల్లి గర్భంను నీవే నియమించుకున్నావు, నువ్వే నాకు ఆయుస్సు ఇచ్చావు, నువ్వే నాకు దినం ఇచ్చావని ఎప్పుడైనా మన దేవుణ్ణి ఇలా స్తుతించామండి? ఇక్కడ చూడండి, దావీదు మహారాజు గారు దేవుణ్ణి ఏ రీతిగా స్తుతిస్తున్నాడో, ఏ రీతిగా ఆయన చేసిన మేలు అంటే మేళ్ళే కాదు, తనకి ఊపిరి పోసింది ఆయన అని, తల్లి గర్భంలో నియమించింది ఆయనని దేవుని ఈ రీతిగా స్తుతిస్తున్నాడండి. ఆయన మనల్ని విన్నం అంటే ఒక భావాలతో ఆయన మనల్ని సృష్టించాడు. ఆయన ఒక వరముగా మనల్ని తయారు చేశాడండి. మనం అనుకుంటాం ఎవ్వరికి పనికిరామని, కానీ దేవుడు మన తల్లి గర్భంలో రక్తం చుక్క ఉండగానే మనం ఎలా పనికొస్తామో ఆయనకి తెలుసు. ఆ రీతిగా మనల్ని సిద్ధపరిచే ఉంచాడండి. హల్లెలూయా. దేవుడు ఆయన స్వరూపులు మనల్ని చేశాడండి.
ఆయన స్వరూపులు మనల్ని చేశాడు. కానీ మనం ఏం చేస్తాం? దేవుడి స్వరూపులు ఉండడానికి ప్రయాసపడం మనం. మనకి ఏమన్నా స్నేహితులు నచ్చారనుకో, ఆ స్నేహితుల్లాగా బివేలించడానికి, ఆ పోలికల్లోకి వెళ్ళిపోవడానికి ప్రయత్నాలు చేస్తాం. వాళ్ళకలా నడవడానికి, వాళ్ళకలాగా మాట్లాడడానికి, వాళ్ళకలాగా హెయిర్ కట్టింగ్స్, కట్టుబట్టు అన్నీ మార్చేసుకుంటాం. చూడండి, చాలామంది సినిమా వాళ్ళకి ఫ్యాన్స్ ఉంటారు కదా. ఈ ఫ్యాన్స్ ఏం చేస్తారు? ఒక నాగార్జున తీసుకున్నానుకో, నాగార్జున హెయిర్ స్టైల్ నాగార్జునలా మాట్లాడడం. ఒక చిరంజీవిని తీసుకున్నారనుకో, చిరంజీవిలాగా లేదా తనకలా స్టెప్పులు వేసుకోవడం. ఇంకా వాళ్ళు వాళ్ళు బిహేవ్. ఒక పవన్ కళ్యాణ్ తీసుకొని అదే హెయిర్ కట్టింగ్. అలా ఒక సినిమా వాళ్ళకి వాళ్ళు ఫీల్డ్లో వాళ్ళు ఎలాగుంటారో ఈ చూసే వాళ్ళు, ఈ ఫ్యాన్స్ కూడా అలాగ ఉండిపోవాలని చాలామంది ప్రయాసపడతారు. రకరకాల కట్టింగ్స్, డ్రెస్సింగ్, మరి ఆడవాళ్ళు అయితే ఇంకా అలాంటి చీర మనం కొనేసుకోవాలి, ఆవిడకిలాగా మేకప్ వేసుకోవాలి మనం. ఆవిడ పొంకు తీసింది నేను పొంకు తీయాలి, ఆమె ఇలా కళ్ళకు దుద్దింది నేను దుద్దాలి. ఇలాగా వాళ్ళకు పక్క వాళ్ళని పోలుకల్లోకి వెళ్ళిపోవాలని చూస్తారు. ఒక్కటి మీరు గమనించండి, లేఖనం ఏం చెప్తుందంటే నిన్ను పోలిన వారు మరొకరు చరిత్రలో ఉండరండి. నీకున్న ఏలుముద్ర ఎక్కడ దాకా వద్దు, నీకున్న ఏలుముద్ర ప్రపంచంలో నువ్వు ఎక్కడ నెతికినా నీ ఏలుముద్ర ఇంకో చోట ఉండదు. నీకున్న కన్నుగుడ్డు మరొకరికి ఉండదు. ఉంటాయి, వాళ్ళకున్నది వాళ్ళకుంటుంది, నీకుండేది నీకుంటుంది. నీకు ఏలు ముద్రే నీకు పనిచేయదు. అందుకే కదండి ఏటీఎంలోకి వెళ్ళాలన్నా ఏలు ముద్ర పెట్టాలి. ఇప్పుడు ఆధార్ కార్డు కావాలన్నా ఏలు ముద్ర, రేషన్ కార్డు అన్నా ఏలు ముద్ర. ఎందుకు ఏలు ముద్ర? సంతకం ఎలాగన్నా రైటింగ్స్ ఇలా పెట్టేయచ్చు. సంతకాలు పెట్టేది పెన్నతో రాసేది ఇంకొకరు. నేను రాసే సంతకం నా కూతురు రాయగలదండి. నా కూతురు రాసే సంతకం నేను రాయలేను, ఎందుకంటే నాకు చదువు లేదు కాబట్టి. కానీ నా కూతురు రాసేయగలను నా రైటింగ్ రాసేది కదండి. ఒక్క నీ శరీరంలో ఉన్న ఒక్క బటకనీలు ప్రపంచంలో ఎవరికి ఉండదు. ఇప్పుడు చెప్పండి, మనం ఇంకొకరు పోలుకల్లోకి ఎలా వెళ్ళిపోతాం? ఇంకొకరు పొంకు మనం ఎలా తీసేస్తాం? ఓ ప్రయాస పడిపోతాం, ఎక్కలేని పోట్లు పడిపోతాం. దేవుడి స్వరూపులు మనల్ని చేసాడండి. హల్లెలూయా. ఆయన స్వరూపులోకి మనం రావాలండి. వాళ్ళు పక్క వాళ్ళని, ఎదురింటోళ్ళని, వెనకింటోళ్ళని చూసుకోవడం లేదా ఫ్యాన్స్ని చూసుకోవడం ప్రయాసపడడం కాదు, కానీ దేవుడి పోలికలోకి రావాలని ప్రయాసపడండి. దాంట్లో ప్రతిఫలం ఉంటుంది మనకి. హల్లెలూయా. దేవుడు నిన్ను ఎలా చేశాడో దాన్ని బట్టి నువ్వు సంతోషించాలి, ప్రభుని స్తుతించాలి. అంతే తప్ప దాన్ని మెరుగు పెట్టేసుకోవాలనుకోలు. మెరుగు పెట్టే స్థలాలు కొన్ని ఉంటాయి. నీ ఆత్మను మెరుగు పెట్టుకోవాలి. ఎప్పటికప్పుడు నీ ఆత్మకు ఛార్జింగ్ పెట్టుకుంటూ ఉండాలి. ఎప్పటికప్పుడు ఆత్మలో నువ్వు సరి చేసుకుంటూ ఉండాలి. ఆత్మలో మచ్చలు ఉన్నాయేమో చూసుకోండి. చూడండి, పరలోకం వెళ్ళడానికంట నువ్వు వికలాంగమైనా పర్వాలేదు, మండుతో దేవుని స్తుతించినా పర్వాలేదు, వెళ్ళిపోతావు. కానీ నీ ఆత్మ డాగులుంటే కనుక పరలోకానికి అది కదా, పాతాళ లోనికి వెళ్తావు. పరిశీలించుకో. నువ్వు ఎప్పటికప్పుడు పక్క వారితో పోల్చుకుంటే కనుక నీవు అనుకుంటావు, నేను బలహీన్ని, ఆవిడికిలాగా ఉండలేకపోతున్నాను, ఆయనకిలాగా ఉండలేకపోతున్నాను, అతను భలేగున్నాడే, భలే డ్రెస్సింగ్ చేస్తాడే, అతన్ని నేను డ్రెస్సింగ్ చేయలేకపోతున్నాను, ఆమె భలేగుంది, భలే భలే కడతాదేవిడి, ఆవిడకిలా నేను ఇలాంటివి అనుకొని మనోవ్యాధులకు వెళ్ళిపోయిన వారు కూడా ఉన్నారండి. పక్కోని ఎప్పుడు పక్కోళ్ళు చూసుకొని బ్రతుకున్న వాళ్ళకి మనశ్శాంతి ఉండదండి. ఎందుకంటే మనశ్శాంతి ఉండదు, నేను వాళ్ళకిలాగా అందంగా లేను, వాళ్ళకిలాగా నేను రూపం లేదు, నేను వాళ్ళకిలాగా సరిగ్గా మాట్లాడలేకపోతున్నాను అని ఎప్పటికప్పుడు ఈ భేదాలు మనసులో నాటిపోయి బీజాలు బాగా లోలోన లోనోన కువ్వులిపోతూ ఉంటారు. ఒకప్పుడు నేను ఏమనుకునేదానంటే అండి, నాకు ఇప్పటికీ మాట్లాడడం సరిగ్గా రాదు, నత్తి. ఒక పాటలంటే పూడుస్తాను కానీ పాట పాడలేను త్వరగా. ఎవరైనా పాట పాడమంటే దాన్ని అంటాను, ఎందుకంటే 2-3 సార్లు నేను పాడుకోవాలి, అప్పుడు నేను ఆ పాటని అక్కడ పాడగలను. నాకు నత్తి, మీకు తెలియదేముంది, నా వాక్యాలు రెగ్యులర్గా మీరు ఫాలో అవుతూనే ఉన్నారు. ఇది మీరు ఫస్ట్ నుంచి ఇప్పటి వరకు చూడండి, నా వాయిస్ నోటి నాకు తిరగదు. ఏంటి ప్రభా నేను వాళ్ళకిలా మాట్లాడకపోతున్నాను, నా నాలుక తిరగట్లేదంటే నువ్వు వాళ్ళకిలాగా ఎందుకు మాట్లాడతావు, నేను నిన్ను ఏ రీతిగా రూపించానో అలాగే మాట్లాడతావు, నీ నోటికి నేను తోడుగా ఉంటాను కదా అని దేవుడు చెప్పాకే నేను ఎవరి మాటలు లెక్క చేయలేదండి. ఎవరినైనా నేను పార్ట్ 2 మెసేజ్ పంపించిందంటే వారు పాట అనేవారు. నేను అనుకున్నాను పార్ట్ 2కి పాటకి తేడా తెలియట్లేదు వీళ్ళకి, నా వాయిస్ ఇంతలా ఉంది ప్రభా అని చాలా దుఃఖపడినప్పుడు దేవుడు చెప్పాడు, వాళ్ళకి అలా వినబడింది, నాకు నీవు పార్ట్ 2 లాగే వినబడింది, నేను నీతో ఉన్నానని దేవుడు. నేను ఏదైతే వాళ్ళని అడుగుతానో అది అడిగిన కొంచెం నేను దేవుడి దగ్గర బాధపడితే దేవుడు నాకు తక్షణం ఇస్తాడండి. హల్లెలూయా. ఎదట మనుషులు మనల్ని ఎట్టకారిస్తారు, వాళ్ళకిలాగా మనం మాట్లాడలేం, కానీ వాళ్ళు ఎట్టకారిస్తారు. కానీ దేవుడు చూసి దాన్ని సంతోషించి మనకు మనవలాగా ఉంటే ఆయన ఇంకా సంతోషిస్తాడు. దావీదు గారు చూసారండి, ఎంత ఆశ్చర్యపోయి నువ్వు నాకు నువ్వు శిరసై ఉన్నావు, నా తల్లి గర్భంలో నువ్వు నన్ను రూపించావు, నువ్వు నన్ను కలగజేసే విధానం బట్టి నాకు ఆశ్చర్యం కలుగుతుంది, నాకు ఆశ్చర్యం కలుగుతుంది. నేను కూర్చోవడం, లేగడం, పడుకోవడం అంతా నీకు తేటగానే కనబడుతుంది, నీకు మరుగేమీ లేదు. చూడండి, ఈ మధ్యలో ఒక పాట కూడా వచ్చిందండి, దాని మీద నేను ఆశ్చర్యపోయాను. కీర్తన మనం ఎలా చదువుకుంటామో ఆ పాట కూడా అచ్చగుద్ది అలాగే ఉందండి. ఆయన నీకంతా ఎరుగును ప్రభా నువ్వని, ఆశ్చర్యం కలుగుతూ నువ్వు చేసే కలుగుడు అని అంతా కూడానండి. నాకైతే చాలా సంతోషం అనిపించింది నిజంగానే. ఆ దావీదు గారు ప్రార్థిస్తూ ఆ పాటను అలాగా కీర్తనలో లిఖించారు. అదే పాట ఇప్పుడు సోషల్ మీడియాలో కూడా ఉందండి. హల్లెలూయా. దేవుని మనం ఆ రీతిగా స్తుతించుకోవాలి తప్ప ఏండి, జంతువులన్నీ చూడండి, జంతువులు ప్రతి జంతువుతో దేవుడు మనతో మాట్లాడతాడండి. ఏ జంతువైనా అలంకరించుకోవడం చూసారా? ఏ జంతువైనా కథల్లో చెప్పుకుంటారు. ఒక కాకి వెళ్ళి హంసను అడగడం, హంస వెళ్ళి చిలకను అడగడం, ఇవన్నీ కలిపి నెమలను అడగడం ఒక కథ ఇది. పిల్లలకి, చిన్నపిల్లలు చూడడానికి ఏదో ఒక కథ తప్ప ఇందులో జంతువులు ఆలోచించరండి. కోతి ఎక్కడైనా తయారవడం చూసారా? దాన్ని ఎలా తయారు చేశాడో దేవుడు అలాగే ఉంది. కానీ దేవుడు మనకు నోరు అన్నీ ఇచ్చిన మనల్ని రకరకాలుగా సున్నానికి చూడండి, కుండకు సున్నం బొట్లు పెట్టుకున్నట్టుగా మరి ఎలాగ చేస్తుందో అలా చేసుకుంటున్నాం. ఇంటికి గోడ ఎల్ల కావాలి కాబట్టి, గోడ బాగోదు కాబట్టి దానికి ఎల్ల వేసుకుంటాం, లేదా పెయింట్ వేసుకుంటాం. మనుషులకి అన్నీ దేవుడు సమకూరు చేసిన తర్వాత ఇంకేం పెయింట్లు వేస్తామండి? ఆలోచించండి. నువ్వు దేవుడి సంకల్పన నువ్వు చేయడానికి తయారు చేయబడ్డావని, దేవుడి స్వరూపులు నువ్వు చేయబడ్డావని అని నువ్వు ఒక్కరు గుర్తించుకుని ఉంటే కనుక ఇలాంటి అడ్డమైన విషయాల్లో సమయం ఎంత కూడా నువ్వు వృధా చేయవండి. హల్లెలూయా. ఎప్పుడు నువ్వు ఈ విషయాల గ్రహింపు కలిగి ఉంటావో దేవుడి ప్రణాళిక ఎప్పటికప్పుడు నీలో పనిచేస్తూ ఉంటుంది. చూడండి, నువ్వు ప్రార్థన చేసుకో, ఉపవాసం ఉండి ప్రార్థన చేసుకుంటూ దేవుడితో సావాసం కలుగుండు, నీ ముఖం ఎంత కలకలలాడుతూ ఉంటుందో. అదే ప్రార్థన లేకుండా నీ ముఖాన్ని చూసుకో ఎలా ఉంటుందో. ప్రార్థన అండి మన హృదయంలో ఎలుగుని కలగజేస్తుంది. మన హృదయం సంతోషంగా ఉంటే ముఖ కాంతులు కూడా సూర్యకాంతులు కనబడతాయండి. హల్లెలూయా. హృదయంలో నీ వాక్యాన్ని నింపుకుంటే ఆటోమేటిక్గా నువ్వు అనేక వారికి నీవే గొప్ప ఎలుగుగా కనబడతావు. ఎక్కడెక్కడో మేకప్లు వేసుకుని వచ్చిన వారు అందాల కన్నా నువ్వు దేవుడి స్వరూపంలో తయారవు కాబట్టి నీవు దేవుడు రూపంతో కనబడతావు. హల్లెలూయా. ప్రతిదీ భిన్నంగా ఉన్నదని నువ్వు గుర్తించాలి. నీ రూపం భిన్నం, నీ కాలు చేతులు కూడా భిన్నమే, నీ ముఖము భిన్నం, నీ కళ్ళు చెవులు అన్నిటినీ కూడా ప్రత్యేకించి అని నువ్వు ఎప్పటికప్పుడు గుర్తించుకుంటూ నువ్వు మసులుకో. కాబట్టి ప్రియ నా సహోదరా సహోదరాలా, నా తల్లిదండ్రులారా, నా అక్క చెల్లెళ్ళారా, నా అన్న తమ్ముళ్ళారా, ఈ దినం ప్రభు మీతో సూటుగా చెప్తున్న మాట, ఇటువంటి విషయాల్లో సమయం వృధా చేయకండి. ఇటువంటి పనులు విడిచిపెట్టి ప్రభుని ఎలా స్తుతించాలి, ప్రభు నా పట్ల ఏ ప్రణాళిక కలిగి ఉన్నాడు, వాటి విషయంలో శ్రద్ధ చూపించు. నీ వ్యక్తిత్వాన్ని నీకు నీవే ప్రకాశం చేసుకో, నీకు నీవే గుర్తుంచుకో. ఎలాగంటే నాలాంటి వారు, నాలాంటి దాన్ని మరొకరు ఎవరు లేరు అని నీకు నీవే పరీక్షించుకోసుమా. ఇంకా నువ్వు మరింత విజయంగా నేను సాధించాలి, మరింత విజయంగా నేను ఉండాలి, మరింతగా దేవుడిలో ఉండాలి, మరింతగా ప్రార్థనలో ఎదగాలి అని నువ్వు ఎప్పటికప్పుడు నువ్వు ఈ విషయాల్లో ఆలోచిస్తూ సమయం గడుపు. అంతే తప్ప అడ్డమైన విషయాల్లో సమయం గడిపి వృధా చేసుకో. ఇలాంటి విషయాలు నువ్వు సమయం వృధా చేయడానికి శత్రు బాగా ఇష్టపడతాడు, కానీ దేవుడు ఎంతో దుఃఖపడతాడు. ఆలోచించు ఒకసారి. చివరిగా నా మాట, మీరు నీకు నీవులాగే ఉండాలి తప్ప మరొకలాగా ఉండకూడదు. నీవు ఆలోచించి నీవు ఎవరిలా మెసులుకుంటున్నావో, ఎవరి ప్రవర్తన కలిగి ఉంటున్నావో, ఎవరిది నువ్వు కోరుకుంటున్నావో, ఎవరిలా ఉండాలనుకుంటున్నావో నీకు నీవే పరీక్షించుకొని సరిచేసుకుని ప్రభు రాకకే సిద్ధపడు. ఆ రీతిగా నీ హృదయాన్ని సిద్ధపరచుకో. అటు కృపాధన్యత ప్రభు మనందరికీ దినము అనుగ్రహించునుగాక. ఆమేన్.